హాయ్ అండి, ఈరోజు వీడియోలో జున్ను మనం ఆవు పాలు రియల్ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా జున్ను పాలు తీసుకోవాలి. జున్ను పాలు తీసుకొని మీకు ఎంత నచ్చితే అంత బెల్లం వేసుకోవచ్చు. మాకైతే జున్ను తీయగా ఇష్టం కనుక మేము డబ్బులు వేసుకుంటున్నాం, ఎక్కువగా వేసుకుంటున్నాం. ఇందులో హాఫ్ వేసుకున్నా మీకు సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇలా నేను రెండో రోజు పాలు తీసుకున్నాను, అందుకు ఇందులో పాల ప్యాకెట్లు కానీ విడి పాలు కానీ వేయలేదు. అలా ఆ పాలలోనే జున్ను బెల్లం వేసి జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఇలా బెల్లాన్ని పాలలో నీట్గా కరిగించి పెట్టుకోవాలి. నీట్గా కరిగించి పెట్టుకున్నాక వడపెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో రాళ్ళు ఇసుక ఏవైనా ఉంటాయి కదా, అవి మనం తినేటప్పుడు తగలకుండా ఇలా వడపెట్టుకోవాలి. ఇలా వడపెట్టుకున్నాక నీట్గా వడపెట్టుకున్నాక మంచి స్మెల్ జున్ను తినేటప్పుడు టేస్ట్ కోసం యాలక్క పళ్ళు మిక్సీలో పంచదార వేసి పెట్టుకున్నది ఉంది పొడి, అది నేను పొడి వేసుకున్నాను. చూసారా, ఇలా కలిపేసుకోవాలి నీట్గా. మొత్తం కలిపేసుకున్నాక నేనైతే గ్యాస్ మీద అయితే అరగంట పడుతుందని నేను కరెంట్ కుక్కర్లో వాడుతున్నాను అనమాట. ఇలా కరెంట్ కుక్కర్లో బౌల్ పెట్టి అందులో వాటర్ వేసి ఆవిరి కుడుము ఎలా ఉడకపెడతామో అలా అనమాట. ఇప్పుడు మనం తీసి ఒక బౌల్లో తీసి పెట్టుకున్న జున్ను కలిపి పెట్టుకున్న బౌల్ని అందులో పెట్టుకోవాలి. దానిపైన ఒక ప్లేట్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అప్పుడు స్విచ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మనం జున్ను ఎలా ప్రిపేర్ అవుతుందో తెలుస్తుంది. ఇలా రెడ్ స్విచ్ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూసారా జున్ను ఎలా ప్రిపేర్ అయిపోయింది చూసారా, బాగుంది. అంతే simple.